నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంతో పాటు గోమతి నగర్ లోని మాజీ మంత్రి నారాయణ క్యాంప్ కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తాళపాక రమేష్ రెడ్డి టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటం రెడ్డి శ్రీనివాసు రెడ్డి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళపాక అనురాధ నగర అధ్యక్షుడు మామిడాల మాధు మాలేపాటి సుబ్బానాయుడు కంభం విజయరామిరెడ్డి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి టిడిపి ముఖ్య నేతలు పాల్గొన్నారు ముందుగా ఎన్టీఆర్ కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన అర్పించారు ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని కేక్ ను కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు జిందాబాద్ తెలుగుదేశం జై ఎన్టీఆర్ సాధిస్తాం సాధిస్తాం ఆశయాలను అంటూ నినాదాలు హోరెత్తించారు आज सांभर इंडिया राष्ट्रीय आलोनो आज सांभर आज सांभर इंडिया राष्ट्रीय आलोनो आज सांभर इंडिया पार्टी दुनिया से पार्टी इधर पार्टी दुनिया से पार्टी उज्जैन लड़ेगा राजद मतलब नहीं रोज़ो ना तो साउदोवामा నమస్కారాలండి ఈరోజు స్వర్గ ఎన్టీ రామారావు గారి నూట ఒకటవ జయంతి ఈరోజు రాష్ట్రం మొత్తం ఎంతో విధంగా దీన్ని జరుపుకుంటున్నారు ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల బయట జరపలేక అందరూ పార్టీ ఆఫీసులోనే జరుపుకోవడం జరుగుతుంది మీ అందరికీ తెలుసు ఎన్టీ రామారావు గారు అటు సినీ రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో విప్లవాత్మైన మార్పులు తీసుకురావటం పేదలు నిరుపేదల కోసం ఆయన ఎంతో సేవ చేశారు పూడు గుడ్డ నీడ అనేవి ప్రతి మనిషికి ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి మినిమం ఉండాలనే దాంతో ఆరోజు జనతా వస్త్రాలు కావచ్చు రెండు రూపాయలకి కిలో బియ్యం కావచ్చు లేదా ఇల్లు ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలనే కార్యక్రమాలు తీసుకున్న ఈరోజు ఆ కార్యక్రమాలు భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయి ఈరోజు భారతదేశంలో అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నాయంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు చేసిన విప్లవాత్మకమైన మార్పు లేవు అంతేకాకుండా విద్యార్థులు చదువుల కోసం రెసిడెన్షియల్ కళాశాలను ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు మహిళలకి ఆస్తిలో సగవ క్రియేట్ చేసింది వారే అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్స్లో రిజర్వేషన్స్ తీసుకొచ్చింది కూడా ఎన్టీ రామారావు గారు ఇలాగ అనేక అనేక సంస్థలు చేశారు ఆ సంస్కరణ తెలుగుదేశం పార్టీ ఈరోజు కూడా మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో పద్నాలుగు సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది మళ్ళా ఇప్పుడు రేపు నాలుగవ తేదీ ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయి ఆ సంస్కరణ దృష్టిలో పెట్టుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ అనేక సంస్కరణని ఇంకా పేదలు నిరుపేదలు చేయాలని అనేక కార్యక్రమాలని మహిళలకి ప్రత్యేకంగా చేయడం జరిగింది ఈ విధంగా ఈ కార్యక్రమాలన్నీ ఆ రోజు స్వర్గ ఎన్టీ రామారావు గారు చేసిన ప్రారంభించిన కార్యక్రమాలు ఈరోజు మన రాష్ట్రమే కాదు అన్ని రాష్ట్రాలు చేస్తున్నాయి ఆయన పురుషుడు అంతేకాకుండా ఆయన తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని అంత అంతకుముందు వరకు రాజకీయం ఎలా ఉండేదంటే ఢిల్లీ నుంచి ఏ లెటర్ వస్తే ఆయనే సీఎం ఎవరి మినిస్టర్ అంటే వాళ్ళే అలాంటి డిక్టేటర్షిప్ చెప్పుకుంటే దాన్ని పోగొట్టి ప్రజాస్వామ్యం తీసుకొచ్చారు తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని ప్రపంచం మొత్తానికి సాటి వ్యక్తి అటువంటి వ్యక్తి యొక్క జయంతిని ఈరోజు ఘనంగా అందరూ జరుపుకుంటున్నారు దీంట్లో పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు మా దైవం ఈరోజు మా దైవం ఎన్టీఆర్ యొక్క నూట ఒకటవ జన్మదినం సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తూ ఆయన ఆత్మకి శాంతి కలగాలని ఆయన పెట్టిన పార్టీ కలకాలం వర్దిల్లాలని ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో జూన్ నాలుగో తారీఖున ఫలితాలు రాబోతున్నాయి దిగ్విజయంగా బ్రహ్మాండంగా మనం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది అన్నగారు ఆశతో ఆ విధంగా ముందుకు పోయి ఇంకా భవిష్యత్తులో ఏదైతే ఆ రోజు మాదేవి ఎన్టీఆర్ పార్టీని స్థాపిస్తే ప్రధానంగా ప్రధానంగా కూడు గుడ్డ నీడ అనే అంశాన్ని ఎంచుకుని పేదలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా కూడుగా రెండు రూపాయలకి గిరులో బియ్య ఇవ్వటం కానీ పక్కా గృహాలు ఇవ్వటం కానీ అదేవిధంగా జనతా వస్త్రాలు ఇవ్వటం కానీ ఆ విధంగా ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు కాబట్టి అదే కోహలో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని ఇంకా ఉత్తమ భవిష్యత్తు తీసుకుపోయేదానికి కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా పవిత్రమైన ఎన్టీఆర్ పుట్టినరోజున మేము కోరుకుంటున్నాం అది జరిగి తీరాలని చెప్పి తిరుగుతుందని చెప్పి మనం చేసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా కోడు కోడు వల్ల పార్టీ ఆఫీసులోనే ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది తప్పించి లేకపోతే నెల్లూరు మొత్తం టౌన్ మొత్తం మీద కొన్ని సంవత్సరం ఏ విధంగా చేసామో ఆ విధంగా బ్రహ్మాండంగా జరుపుకునే అవకాశం ఉంది ఎన్టీఆర్ అభిమానులుగా కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులకు కానీ కాబట్టి ఎల్లవేళ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించవలసిందిగా కోరుకుంటూ ఈరోజు మీ అందరికీ కూడా మాతో పార్టీ మా పార్టీ నాయకులతో పాటు అదేవిధంగా ప్రజలకు కూడా ఎన్టీఆర్ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ తెలుసుకుంటున్నాను